చాలా తక్కువ ధరలో బండ్లు అయితే దొరుకుతాయి మీకు. స్కూటీస్ కానీ, బైక్స్ కానీ, కేటీఎంలు కానీ, బుల్లెట్లు కానీ చాలా బండ్లు అయితే మీకు తక్కువలో దొరుకుతాయి. ఎంత తక్కువలో అంటే మినిమం ట్వంటీ నైన్ థౌసండ్, ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. అన్నింటిపైన మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. దసరా దివాళీ సందర్భ ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. చూసుకోండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక ఇరవై వేలు కట్టండి, మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. చాలా నీట్ గా కనిపిస్తుంది వైట్ కలర్ లో. థర్టీ టూ థౌసండ్ కి, ముప్పై రెండు వేల. దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. తక్కువ ధరలో ఉంటాయి, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకోండి, ఈ బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ముప్పై వేల నుంచి అరవై ఐదు వేల డ్యూక్ అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, డ్యూక్లు కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఆర్సీలు, డ్యూక్ బ్యాంక్ ఫైనాన్స్ కాదు, మన కాలేదు, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసుకో. మీకు పదివేలకి ఇప్పించాము, పదహైదు వేలకి ఇప్పించాము, పన్నెండు వేలకి ఇప్పించాము, పంతొమ్మిది వేలకు కూడా ఇప్పించాము. సో ఇప్పుడు ఎలాంటి ప్రైస్ లో ఉన్నాయో తెలుసుకోవడానికి నాకు కూడా ఆతృతగానే ఉంది. Pulsar one fifty C C double seat double disc అయితే ఉందన్నమాట. చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ నైన్టీన్ మోడల్, వీటిపైన మీకు ఫైనాన్స్ కూడా మేబీ రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ ప్రైవేట్ ఫైనాన్స్ అయితే ఇస్తారు, మాట్లాడుకొని మీకు వాళ్ళు ఏం కండిషన్ చెప్తున్నారో అది ఓకే అనుకుంటే మాట్లాడుకొని తీసుకో. రెండు క్లాసిక్ ఉన్నాయి, ఒకటి మెటియోర్ అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, క్లాసిక్ తర్వాత మెటియోర్ అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అట్ the same time మీకు ఏంటంటే హెల్మెట్ కూడా ఫ్రీగా అయితే దొరుకుతుంది అనమాట. పండగ పూట ఎవరైనా తక్కువ ధరలో బండి కొనుక్కోవాలనుకుంటే వచ్చేసేయండి శివలక్ష్మి ఆటో. విలేజ్ బండ్లు చాలా ఉన్నాయి మీకు. వీటన్నింటిపైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఒకవేళ మాకు సిబిల్ స్కోర్ లేదు, బ్యాంక్ ఫైనాన్స్ రాదేమో అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇస్తారనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్పండి. మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ ఉంటుంది. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము శివలక్ష్మి ఆటో జోన్ కి అయితే వచ్చాం అనమాట. సో ఇక్కడ శివలక్ష్మి ఆటో జోన్ అంటే మీకు చాలా తక్కువ ధరలో బండ్లు అయితే దొరుకుతాయి మీకు. స్కూటీస్ కానీ, బైక్స్ కానీ, కేటీఎంలు కానీ, బుల్లెట్లు కానీ చాలా బండ్లు అయితే మీకు తక్కువలో దొరుకుతాయి. ఎంత తక్కువలో అంటే మినిమం టు మినిమం మీకు పదివేలకి ఇప్పించాము, పదహైదు వేలకి ఇప్పించాము, పన్నెండు వేలకి ఇప్పించాము, పంతొమ్మిది వేలకు కూడా ఇప్పించాము. సో ఇప్పుడు ఎలాంటి ప్రైస్ లో ఉన్నాయో తెలుసుకోవడానికి నాకు కూడా ఆతృతగానే ఉంది. కాకపోతే ఇక్కడ బండ్లన్నింటిపైన మీకు ఫైనాన్స్ వచ్చేస్తుంది, మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, అండ్ మీకు at the same time private finance కూడా అందుబాటులో ఉంటుంది అనమాట. సో చూసుకున్నట్లయితే బుల్లెట్లు కూడా చాలా బండ్లు వచ్చినాయి. యూత్ క్రేజ్ వెహికల్స్, కేటీఎంలు అయితే మన కేటీఎం డ్యూక్ వచ్చింది, తర్వాత ఎంటీ ఫిఫ్టీన్లు కూడా వచ్చాయి. అంతేకాదు మీకు మైలేజ్ బైక్స్ కూడా చాలా ఉన్నాయి. సో అన్నింటిపైన మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దొరగారు సాయి అయితే రాలేదు, సో ఇంట్లో ఉన్నాడంట, వస్తున్నా అంటున్నాడు. ఆయన మేకప్ వేసుకొని బొట్లు పెట్టుకొని పూజలు చేసుకొని వచ్చేసరికి సో మనకు తెల్లవారుతుంది. అందుకని నేనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు సాయిని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇక్కడ మీకేంటంటే ఇప్పుడు మాత్రం దసరా దివాళీ సందర్భంగా హెల్మెట్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ బండ్లు ఇంతకు ముందు ఒక బండి కొంటే ఇంకో బండి ఫ్రీగా ఇప్పించాము. ఇప్పుడైతే బండ్లు స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. సో మళ్ళీ ఫ్రెష్ స్టాక్ అయితే యాడ్ చేసాము. ఇక్కడ ఉన్న బండ్లు చాలా బాగున్నాయి. ఈ బండ్లన్నిటిపైన మనం ఇప్పుడు ఏంటంటే దసరా దివాళీ సందర్భంగా మీకైతే హెల్మెట్ అయితే ఫ్రీగా ఇస్తున్నాం. ఎవ్రీ వెహికల్ పైన ఒక హెల్మెట్ అయితే ఫ్రీగా వస్తుంది. సో మీరు బార్గెనింగ్ చేసుకోండి, ఫిక్స్డ్ అనుకోండి, ఏమైనా చేసుకోండి. బట్ వీటన్నిటిపైన మళ్ళీ ఇప్పుడు మనకు పండగ సందర్భంగా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అట్ the same time మీకు ఏంటంటే హెల్మెట్ కూడా ఫ్రీగా అయితే దొరుకుతుంది అనమాట. పండగ పూట ఎవరైనా తక్కువ ధరలో బండి కొనుక్కోవాలనుకుంటే వచ్చేసేయండి. శివలక్ష్మి ఆటో జోన్లో అయితే పంతొమ్మిది వేలు నైన్టీన్ థౌసండ్ రూపీస్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉందని చెప్పారు. ఏమేం బండ్లు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి చూసుకొని కనుక్కొని వచ్చేద్దాం. కేటీఎంల పైన కూడా మీకు దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. తక్కువ ధరలో ఉంటాయి, చూసేద్దాం, వచ్చేసేయండి. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE అనే పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను, అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు WhatsApp లో లొకేషన్ కూడా పంపిస్తారు. అర్థమైతే చూసుకొని, అర్థం కాకపోతే ఫోన్ చేసి మాట్లాడండి. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్ గా ఉన్నాయని చెప్తున్నారు. రిజిస్ట్రేషన్లు కూడా ఒక్కోసారి లేట్ అవుతుంది కానీ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ గా చేసేస్తామని చెప్తున్నారు. సో రండి, వచ్చేసేయండి, వీళ్ళకైతే వెళ్ళిపోదాం. సో గైస్, ఇది వచ్చేసి శివలక్ష్మి ఆటో జోన్ అనమాట. ఇక్కడ చాలా మంచి బండ్లు తక్కువ ధరలు అయితే దొరుకుతూ ఉంటాయి. బండ్లు కండిషన్ బాగుంటది. ఇది వచ్చేసి అడ్రస్ మీకు ఇక్కడే పక్కనే సిగ్నల్ అయితే ఉంటది, షాపూర్ సిగ్నల్ అనమాట. షాపూర్ సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మీకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట. ఈ షాప్ వచ్చేసి మీకు శివలక్ష్మి ఆటో జోన్ ఇదే అనమాట. అండ్ మనకేంటంటే హెల్మెట్స్ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఇదిగో చూసుకోండి, ఆఫర్ పెట్టారు కదా, ఆఫర్ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఇదిగో ఇదిగోండి ఇదే అనమాట. సో చూసుకొని ఆ నెంబర్ కైనా కాల్ చేయొచ్చు మీరు. బండ్లు అయితే చాలా ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేసేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కాబట్టి ఆ నెంబర్ కాల్ చేయండి, ప్రైజ్లు అయితే కనుక్కోండి. అండ్ మనం ఇక్కడ నుంచి వచ్చేద్దాం, ఎప్పటిలాగానే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఇది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది బండ్లు అయితే కనిపిస్తున్నాయి. ఎనిమిది బండ్లు టీవీఎస్ ఎక్సెల్ చాలా మంది అడుగుతూ ఉంటారు. సాయి దగ్గర మాత్రం ఎక్సెల్ చాలా ఉంటాయి. సో ఇది చూడండి, ఇది సేల్ అయిపోయింది. ఓకే, సో ఇది వచ్చేసి నాకు తెలిసి ఈ నాలుగు బండ్లు కూడా మీకు పంతొమ్మిది వేలు నైన్టీన్ థౌసండ్ రూపీస్కి అయితే బండ్లు అయితే వచ్చేస్తాయి అనమాట. నాలుగు బండ్లు పంతొమ్మిది వేలకి, నైన్టీన్ థౌసండ్కే మీకు నాలుగు కూడా టీవీఎస్ ఎక్సెల్ ఒక్కొక్కటి నైన్టీన్ థౌసండ్ రూపీస్కి ఉంది. అండ్ మీకు మేబీ ఒక ఫిఫ్టీన్ మోడల్, రెండు వేల పదహైదు ఫిఫ్టీన్ మోడల్ అట్లా అయితే ఉండొచ్చు అనమాట. చూసుకోండి, సాయి ప్రైస్ తక్కువనే పెడతాడు. సో ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇరవై ఐదు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ఈ వెహికల్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు నలభై రెండు వేలు, ఫార్టీ టూ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. టీవీఎస్ ఎక్సెల్ అనమాట. చూసుకోండి, దీని మోడల్ రెండు వేల ఇరవై రెండు, two thousand twenty two model అయితే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ ఇది బుక్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మనకు ట్వంటీ త్రీ మోడల్ ఉంది, రెండు వేల ఇరవై మూడు model T V S X L heavy duty అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు బండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ మీకు ఇది నలభై తొమ్మిది వేలు, ఫార్టీ నైన్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. టీవీఎస్ ఎక్సెల్ చూడండి, బండి నీట్గా ఉంది, బాగానే ఉంది బండి. ఇది చూస్తే మనకు అపాచీ ఉంది. అపాచీ అరవై ఏడు వేలకి one sixty four V, sixty seven thousand కి ట్వంటీ వన్ మోడల్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అయితే Apache one sixty four V ఉంది. తర్వాత మనకి ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది, నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్ అయితే అందుబాటులో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్, యాభై తొమ్మిది వేలకైతే వెహికల్ అందుబాటులో ఉంది. బండ్లన్నీ కూడా నీట్గా ఉన్నాయని చెప్తున్నారు, కండిషన్ కూడా సూపర్ ఉందని చెప్తున్నారు. అన్నింటిపైన మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది, ఫైనాన్స్ అయిపోతుంది, చూసుకొని వచ్చేసేయండి. మినిమం డౌన్ పేమెంట్ ఒక పదహైదు వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయితే స్టార్ట్ అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే అవెంజర్ ఉంది అనమాట. ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు పదహారు మోడలు, ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. థర్టీ నైన్ థౌసండ్ కి Avenger one fifty one fifty street అనమాట. ఇది చూసుకోవచ్చు, బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, వన్ ఫిఫ్టీ స్ట్రీట్. తర్వాత మనకు వన్ ఫిఫ్టీ స్ట్రీట్ ఇంకోటి కూడా ఉందన్నమాట. సేమ్ కలర్ లో కనిపిస్తుంది మనకు vehicle Avenger one sixty street. ఇది సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడలు, ఫార్టీ సెవెన్ థౌసండ్, నలభై ఏడు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉందని చెప్తున్నారు. సో బండ్లన్నింటి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో చూసుకోండి, కండిషన్ బాగున్నాయని చెప్తున్నారు. ఏ బండి కొన్నా మీకు అయితే హెల్మెట్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. అది కూడా మంచి బ్రాండ్ న్యూ, మంచి బ్రాండ్ గల హెల్మెట్ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. చూసుకోండి. సో ఇది చూడండి, ఇది క్రూజ్ టూ ట్వంటీ క్రూజ్ అనమాట. అవెంజర్ టూ ట్వంటీ క్రూజ్. ఇది వచ్చేసి మీకు రెండు వేల పదహారు model, two thousand sixteen model, నలభై నాలుగు వేలు, ఫార్టీ ఫోర్ థౌసండ్కి టూ ట్వంటీ క్రూజ్ అయితే వెహికల్ దొరుకుతుంది మనకు. చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇది వచ్చేసి చూసుకోండి, ఇది సేమ్ టూ ట్వంటీ క్రూజ్ అనమాట. ఇది కూడా two twenty cruise seventeen model, రెండు వేల పదిహేడు మోడలు, నలభై ఏడు వేలు, ఫార్టీ సెవెన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, నలభై నాలుగు వేలు, నలభై ఏడు వేలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట బండ్లన్నీ కూడా. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, స్లైట్ గా నెగోషియబుల్ కూడా ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే మీకు పదిహేడు మోడలు ఫార్టీ టూ థౌసండ్ చెప్తున్నారు. ప్లెజర్ అయితే ఉందన్నమాట. ప్లెజరు రెండు వేల పదిహేడు model, two thousand seventeen model మనకు ఈ విధమైన లుక్ తో అయితే ఉందన్నమాట. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే మనకు ప్లెజర్ ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి మీకు థర్టీన్ మోడల్, రెండు వేల పదమూడు మోడలు, ట్వంటీ నైన్ థౌసండ్, ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. సో ప్లెజర్ ఈ విధంగా ఉంది చూసుకోండి. సో ప్లెజర్ అయితే ఉందన్నమాట. వీటిపైన మీకు ఫైనాన్స్ కూడా మేబీ రావచ్చు రాకపోవచ్చు. ఒకవేళ ప్రైవేట్ ఫైనాన్స్ అయితే ఇస్తారు, మాట్లాడుకొని మీకు వాళ్ళు ఏం కండిషన్ చెప్తున్నారో అది ఓకే అనుకుంటే మాట్లాడుకొని తీసుకుని ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంది. సో ఇక్కడ మనకు ప్లెజర్ ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇది చూడండి, thirteen model twenty nine thousand, ఇరవై తొమ్మిది వేలకి ప్లెజరు ఇది కూడా. సో ప్లెజర్లు అయితే మూడు వెహికల్స్ అయితే ఉన్నాయి. సో అండర్ థర్టీ థౌసండ్ లోపల అయితే మీకు బండ్లు అయితే ఉన్నాయన్నమాట, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే M T fifteen two thousand twenty model, రెండు వేల ఇరవై మోడల్ ఎంటీ ఫిఫ్టీన్ అందుబాటులో ఉంది. నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ ఇంకోటి ఉంది మీకు twenty one model M T fifteen. So M T fifteen ఇరవై ఒకటి మోడలు, ఇది లక్ష పదహైదు వేలు చెప్తున్నాడు. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండ్లు ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, చూసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక ఇరవై వేలు కట్టండి, మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు డ్యూక్ అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. డ్యూక్లు కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతూ ఉంటాయి ఇక్కడ, ఆర్సీలు డ్యూక్లు. సో చూసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Duke two hundred చూసుకోవచ్చు. ఇది డ్యూక్ టూ హండ్రెడ్ చూసుకోండి, బండి బాగుంది నీట్గా. And model eighteen, one forty four చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడలు, లక్ష నలభై నాలుగు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. టైర్ల కండిషన్, బాడీ కండిషన్ అంతా చూసుకోండి, మంచిగానే కనిపిస్తుంది చూడండి. ఆ తర్వాత మీకు ఇక్కడ బుల్లెట్స్ ఉన్నాయి. సో బుల్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ బుల్లెట్లు రెండు క్లాసిక్ ఉన్నాయి, ఒకటి మెటియోర్ అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, క్లాసిక్ తర్వాత మెటియోర్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీటిపైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీకు ఏ బండి కావాలన్నా కూడా రండి, చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆ ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model. ఇది వచ్చేసి ఏంటి దీని దీని ప్రైస్ ఏం చెప్పినారు? Nineteen model one sixty five అనుకుంటా, వన్ సిక్స్టీ ఫైవ్ లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల పంతొమ్మిది model, nineteen model, one lakh sixty five thousand చెప్తున్నారు. గన్ మెటల్ కలర్ అనమాట. ఈ కలర్ చాలా డిమాండ్ అయితే ఉంటుంది, సో చూసుకోండి. అండ్ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది model, one lakh fifty nine thousand, లక్ష యాభై తొమ్మిది వేలకి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అయితే బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది మనకు. సో ఈ విధంగా అయితే ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఓకేనా. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే మెటియోర్ అయితే కనిపిస్తుంది అనమాట. మొత్తం టైర్లు బాగున్నాయి, టైర్లు బాగున్నాయి, బాడీ నీట్గా కనిపిస్తుంది చూసుకోండి. సో ఈ బండ్లు కూడా ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. వీటిపైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది, మాట్లాడుకొని తీసుకోండి. మెటియోర్ అయితే మొత్తం బ్లాక్ కలర్ లో త్రీ ఫిఫ్టీ సీసీ అందుబాటులో ఉంది మీకు. రెండు వేల ఇరవై ఒకటి model, one lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకి two thousand twenty one model మెటియోర్ అయితే అందుబాటులో ఉందన్నమాట. అదేవిధంగా మనం ఇక్కడ స్కూటీస్ చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. స్కూటీస్ ఒకసారి చూసుకొని మనం బైక్స్ వైపు అయితే వెళ్దాం. బైక్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు జూపిటర్ ట్వంటీ టూ మోడలు, ఇది వన్ ట్వంటీ ఫైవ్ సిసి, రెండు వేల ఇరవై రెండు మోడలు, సిక్స్టీ నైన్ థౌసండ్ చెప్తున్నారు. అరవై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సో దీని ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా అయినా పర్పుల్ కలర్ అనుకుంటా. ఆ తర్వాత మనం ఇక్కడ చూస్తే ప్లెజర్ అయితే ఉందన్నమాట. సో ఇది seventeen model, forty two thousand, రెండు వేల పదిహేడు మోడలు ప్లెజరు నలభై రెండు వేలకు ఉంది. ఇక్కడ వెస్పా ఉంది, వెస్పా చూసుకోవచ్చు, మొత్తం రెడ్ కలర్ లో కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు, యాభై నాలుగు వేలు, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ కి వెస్పా అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. తర్వాత మీకు ఇక్కడ చూస్తే ఇది యమహా ఫ్యాసినో, యమహా ఫ్యాసినో ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడల్ ఫ్యాసినో, అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. సో ప్రైజ్ రీజనబుల్ ప్రైజ్ ఉంది. సో ప్రైజ్ ఇంకా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో దీని రీడింగ్ చూసుకున్నట్లయితే థర్టీ టూ థౌసండ్, ముప్పై రెండు వేలు తిరిగింది. తర్వాత కండిషన్ కూడా నీట్గానే ఉంది బండి, సీట్ గీటు బాడీ కండిషన్ నీట్గా ఉంది. ఇక్కడ మనకు ఎంటార్క్ అయితే ఉందన్నమాట. నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్ ఎంటార్క్, ఫిఫ్టీ నైన్ థౌసండ్, యాభై తొమ్మిది వేలకి ఎంటార్క్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఆ తర్వాత మనకు బర్గ్మ్యాన్ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి బర్గ్మ్యాన్. ఇది two thousand nineteen model, sixty nine thousand, అరవై తొమ్మిది వేలకి బర్గ్మ్యాన్ ఉంది, సిక్స్టీ నైన్ థౌసండ్కి. ఓ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇంకోటి కూడా ఉంది మనకు ఇక్కడ వైట్ కలర్ లో ఇంకోటి బర్గ్మ్యాన్. ఇది వచ్చేసి మీకు ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్ ఉంది, ఎయిటీ ఫోర్ థౌసండ్, ఎనభై నాలుగు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూటీస్ ఇంకా యాక్టివాస్ చాలా ఉన్నాయి. ఇది చూస్తే మీకు ఇది రెండు వేల పదమూడు మోడల్, థర్టీన్ మోడల్, అండ్ దీని ప్రైస్ వచ్చేసి ముప్పై నాలుగు వేలు, థర్టీ ఫోర్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. జీరో డబల్ వన్ ఫైవ్ బండి నెంబరు, వైట్ కలర్ లో యాక్టివా ఉందన్నమాట. సో ఓల్డ్ బండ్లు అయితే మీకు స్ట్రాంగ్ ఉంటాయి ఓల్డ్ జనరేషన్ లో, సో చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది ముప్పై రెండు వేలకు ఉంది, వైట్ కలర్ లో చాలా నీట్ గా కనిపిస్తుంది. వైట్ కలర్ లో థర్టీ టూ థౌసండ్ కి, ముప్పై రెండు వేలకి బండి అయితే అందుబాటులో ఉంది. యాక్టివా థర్టీ టూ థౌసండ్. అది మోడల్ వచ్చేసి పన్నెండు, రెండు వేల పన్నెండు, టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్ కి టూ థౌజండ్ సిక్స్టీన్, రెండు వేల పదహారు మోడలు, నలభై నాలుగు వేలకి వెహికల్ అందుబాటులో ఉంది. ఈ ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. వీటిపైన ఫైనాన్స్ కూడా అయిపోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు ఫిఫ్టీన్ మోడల్ ఉంది యాక్టివా, రెండు వేల పదహైదు మోడలు, ముప్పై తొమ్మిది వేలు, థర్టీ నైన్ థౌజండ్ కి బ్లాక్ కలర్ లో ఉంది. సో చూసుకోండి ఫిఫ్టీన్ మోడల్. ఇక్కడ మీకు ఇంకోటి ఉంది గ్రే కలర్ లో, ఇది సిక్స్టీన్ మోడల్, పదహారు మోడలు, నలభై నాలుగు వేలు, ఫార్టీ ఫోర్ థౌజండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఫైనాన్స్ అయిపోతుంది వీటిపైన. ఇది చూస్తే ఇది సోల్డ్ అయిందంట, సో చూసుకోండి.
సోల్డ్ అయిందంట. ఇది ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడల్ యాక్టివా అందుబాటులో ఉంది. సిక్స్టీ నైన్ థౌసండ్, అరవై తొమ్మిది వేలకి వెహికల్ సిక్స్ జే అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అదే విధంగా మనకి ఇక్కడ ఇంకోటి కూడా కనిపిస్తుంది యాక్టివా, చూసుకోండి. ఇంకోటి కూడా ఉంది యాక్టివా. ఇది ట్వంటీ వన్ మోడల్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, అరవై నాలుగు వేలు, సిక్స్టీ ఫోర్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి. ఈ బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ముప్పై వేల నుంచి అరవై ఐదు వేల వరకు బండ్లు అయితే వీటిలో ఈ లైన్ లో ఉన్నాయి. సో ముప్పై వేలు ముప్పై వేలకు బండి కావాలంటే కూడా మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. వీటన్నింటిపైన ఫైనాన్స్ కూడా అవ్వచ్చు. మీకు బ్యాంక్ ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ప్రయత్నం చేయండి. వాళ్ళు ఏ కండిషన్ చెప్తారో దానికి మీరు ఓకే అనుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా వస్తుందన్నమాట. సో అందరి దగ్గర సిబిల్ స్కోర్ ఉండదు, అందరికీ బ్యాంక్ ఫైనాన్స్ రాదు, కాబట్టి మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా వీళ్ళైతే చేస్తారు, అందుబాటులో ఉంది. అది కూడా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. సో మీకు తక్కువ ధరలో బండ్లు ఉన్నాయి, అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. కేవలం మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచిగా మీకు డిస్కౌంట్ కూడా అయిపోతుంది. సో ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైజ్ నెగోషియబుల్. హెల్మెట్ కూడా ఫ్రీ హెల్మెట్ అయితే ఇస్తున్నారు అనమాట. ఫ్రీ హెల్మెట్ తీసుకొని మీరు ఆ, మన ఛానల్ డిస్కౌంట్ కూడా తీసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా, బ్యాంక్ ఫైనాన్స్ కాదు, మన కాలేదు, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ బైక్స్ అయితే ఉన్నాయి, పల్సర్ ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒకసారి చూసేద్దాం. సో ఇది వచ్చేసి మీకు one fifty C C double disc అనమాట. Pulsar one fifty C C double disc అయితే అందుబాటులో ఉంది. సో ఏ విధంగా అయితే ఉందన్నమాట, బ్లాక్ అండ్ బ్లూ కలర్ లో. దీని మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model. So టైర్లు కూడా బాగున్నాయి, బ్రాండ్ న్యూ ఉన్నాయి టైర్లు. సో సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకి మీకు Pulsar one fifty C C double seat double disc అయితే ఉందన్నమాట, చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడలు పల్సరు సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, పల్సరు నైన్టీన్ మోడల్. ఆ తర్వాత మీకు ఇక్కడ Thunderbird Thunderbird three fifty X అయితే ఉందన్నమాట. సో ఇది కూడా మీకు ఏంటంటే ఎయిటీన్ మోడల్, ఇది రెండు వేల పద్దెనిమిది model, one ten. Okay, so లక్ష పదివేలు చెప్తున్నారు, చూసుకోండి. ఇది Thunderbird three fifty X అనమాట, రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. So ఇది వచ్చేసి మీకు లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీరు బండి కండిషన్ బాగుంది, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి బండ్లన్నీ కూడా. సో కండిషన్ బాగుంటది, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని మీరు పర్లేదురా బాయ్ బండి బాగుంది వస్తుంది తీసుకోవచ్చు అనుకుంటే అప్పుడైతే పర్చేజ్ చేసుకోండి, నో ప్రాబ్లం. సో బండి కొన్న వారికి హెల్మెట్ కూడా ఇస్తున్నారు. ఈ టైర్లు బాగున్నాయి, బాడీ కూడా నీట్ కండిషన్ లో కనిపిస్తుంది. Thunderbird three fifty X. ఇక్కడ చూస్తే మీకు ఇది ట్వంటీ త్రీ మోడల్ అయితే ఉందన్నమాట. ఎస్పీ షైన్ రెండు వేల ఇరవై మూడు మోడల్ ఎస్పీ షైన్ ఉంది. మైలేజ్ బండ్లు చాలా ఉన్నాయి మీకు. వీటన్నింటిపైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఒకవేళ మాకు సిబిల్ స్కోర్ లేదు, బ్యాంక్ ఫైనాన్స్ రాదేమో అనుకుంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇస్తారనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్పండి. మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ ఉంటుంది.
అన్న చెప్పాడు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇస్తారంట కదా అని చెప్పేసి మాట్లాడుకుని ఒకవేళ వాళ్ళు ఏం కండిషన్ చెప్తారో ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. వీటన్నింటిపైన కూడా మీరు ఒక పదివేలు ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. అండర్ వన్ ల్యాక్ లో ఉంటాయి బండ్లన్నీ కూడా. సో ఇది చూస్తే twenty three model S P Shine eighty five thousand, ఇరవై మూడు మోడలు ఎనభై ఐదు వేలకి మీకు ఎస్పీ షైన్ అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, దీనికి డిజిటల్ మీటర్ అన్ని కూడా ఉంటాయి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట చూడండి. సో ఆ తర్వాత మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం, అవుతుందా? గేర్లు ఉందా? క్లచ్ పట్టుకోవాలనుకుంటా. రెండు చేతులు అంటే కాదులే, రెండు చేతులు వదిలేస్తే కెమెరా ఎట్లా పట్టుకోవాలి. ఇక్కడ చూస్తే మనకు రైడర్ ఉంది రెడ్ కలర్లో, ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు model, black and red కలర్లో రైడర్ ఉంది. దీని ప్రైజు సెవెంటీ ఫోర్, డెబ్బై నాలుగు వేలకి రైడర్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి. తర్వాత మీకు ఎల్లో కలర్లో ఉంది ఒకటి. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఐదు మోడల్, ట్వంటీ ఫైవ్ మోడల్ అంట, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకి అందుబాటులో ఉంది టీవీఎస్ రైడరు మీకు తొంభై ఐదు వేలకి, అది కూడా రెండు వేల ఇరవై ఐదు మోడలు, చాలా తక్కువ తిరిగిన బండి, షోరూమ్ పీస్ లాంటి కండిషన్ అయితే ఉందన్నమాట. చూసుకోండి, లుక్ అయితే సూపర్ గా అనిపిస్తుంది. మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. బండ్లన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు హెచ్ఎఫ్ డీలక్స్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్ హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది అందుబాటులో. మీరు చూసుకోవచ్చు. ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలకే వెహికల్ అయితే అందుబాటులో ఉంది హెచ్ఎఫ్ డీలక్స్. ఆ తర్వాత ఇంకోటి కూడా ఉంది హెచ్ఎఫ్ డీలక్స్, ఇది twenty twenty model, twenty twenty రెండు వేల ఇరవై మోడలు, ఫార్టీ నైన్ థౌసండ్, నలభై తొమ్మిది వేలకి హెచ్ఎఫ్ డీలక్స్ అందుబాటులో ఉంది, రెండు వేల ఇరవై మోడలు అదనమాట. సో ఇక్కడ ఇంకోటి ఉంది ప్లాటినా ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు ప్లాటినా అయితే అందుబాటులో ఉందన్నమాట. సో బండి అయితే నీట్గా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, టైర్లు కూడా బాగున్నాయి, బాగుంది అంతా నీట్గా ఉంది. సో డెబ్బై ఐదు వేలు, డెబ్బై నాలుగు వేల ఐదు వందలు, seventy four thousand five hundred అయితే ఉందన్నమాట. చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ గ్లామర్, ఇది సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడలు, ఇది వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్, నలభై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది గ్లామరు. ఆ తర్వాత మీకు గ్లామర్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు బండి ఈ విధంగా అయితే లుక్ అయితే కనిపిస్తుంది బాడీ. అండ్ ఇది ప్రైజు ట్వంటీ త్రీ మోడలు, రెండు వేల ఇరవై మూడు మోడలు గ్లామరు, ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌజండ్, డెబ్బై నాలుగు వేలకి అందుబాటులో ఉంది ఈ బండి. ఓకే, ఇక్కడ ఇంకోటి మనకు డ్రీమ్ you అన్న ఇది C D one ten deluxe, C D one ten deluxe అనమాట. హోండా నుంచి బండి, హోండా ఇంజన్లు బాగుంటాయి అనమాట. బాడీ కూడా సోలిడ్ ఉంటుంది. ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడల్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, ఇరవై రెండు మోడల్ అరవై ఐదు వేలకి సిడి వన్ టెన్ డీలక్స్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. తర్వాత మీకు ఇక్కడ షైను, సిబి షైన్ అనమాట. ఇది చూసుకోవచ్చు, సిబి షైన్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా అయితే కనిపిస్తుంది బండి. ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు, టైర్లు కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్, యాభై నాలుగు వేలకి సిబి షైన్ అయితే అందుబాటులో ఉంది. తర్వాత మీకు ఇంకోటి కూడా ఉందన్నమాట ఇక్కడ షైను, ఇది కూడా చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model C B Shine అయితే షైన్ అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, ఇది కూడా బాగుంది బండి, బాడీ కండిషన్ కూడా నీట్గా కనిపిస్తుంది. సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలకైతే వెహికల్ అందుబాటులో ఉంది. ఈ విధంగా అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చూసుకోవచ్చు, అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్. రవి ప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే ప్రైస్ మీద మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. అన్ని బండ్లు బాగున్నాయి, టైర్లు కూడా నీట్ కండిషన్ కనిపిస్తున్నాయి. చూసుకోవచ్చు, టైర్లు కానీ బాడీ కానీ మంచిగా కనిపిస్తుంది. ఒకవేళ నచ్చింది బండి అనుకుంటే వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని కొనుక్కోండి. ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ రెండు ఉంటాయి అనమాట. సో చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి ఏది కావాలన్నా కూడా. అండ్ మనకు రవి ప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజ్ ఉంది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు థర్టీ థౌసండ్ లో కూడా స్కూటీస్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ లో కూడా బండ్ల స్కూటీస్ అయితే ఉన్నాయి. నైన్టీన్ థౌసండ్ లో కూడా మీకు టీవీఎస్ ఎక్సెల్ ఈ విధంగా అయితే బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకొని ఏది కావాలన్నా కూడా మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి, ఓకే. సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, రైట్ చేసి bye bye, thank you, thank you guys. ఈ పెద్ద మనిషి ఇంకా రాలేదు చూడు, వీడియో అయిపోయింది ఇంకా రాలే.